హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు టాపిక్ వచ్చి నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు యూట్యూబ్లో సెర్చ్ చేశాను. అయితే బేబీ వెయిట్ ఎంత ఉండాలి మనం డెలివరీ అయ్యేసరికి, అదేవిధంగా మనం ఏం తీసుకోవాలి ప్రెగ్నెంట్ టైంలో అని అన్నీ అట్లా సెర్చ్ చేసుకుంటూ పోతూ ఉంటే, అయితే మనకు హార్ట్ రేట్ని బట్టి పాప బాబా అని తెలుసుకోవచ్చు అని చూసాను. చాలా వీడియోస్ చూస్తే అయితే నేను అప్పుడు నమ్మాను అయితే కావచ్చు అని. అయితే అదంతా ఫేక్ అండి. ఎందుకంటే నా ఇద్దరు బాబులు రిపోర్ట్స్ అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే మా ఫస్ట్ బాబుదండి. కానీ నా ఏజ్ అయితే ఇప్పుడు ఇక్కడ మా ఫస్ట్ బాబుకి అయితే కరెక్టే వేశారు, కానీ మా సెకండ్ బాబుకి అయితే తప్పేశారండి. నాకైతే ఇద్దరు బాబులే. అయితే చూపిస్తాను చూడండి heart rate వీళ్ళ స్కానింగ్ రిపోర్ట్లో అయితే కనబడుతుందా మీకు? ఫీటల్ heart rate 140 ఇక్కడ. ఇది 19 వీక్స్ 4 డేస్కి అండి. ఇది మా పెద్ద బాబుది. ఇది ఇక్కడ ఎన్టీ స్కాన్ ఇక్కడ వెనకాల ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి ఫీటల్ heart rate 147 ఉంది. ఇంకా డాప్లర్ స్కానింగ్ చూపిస్తా చూడండి. ఫీటల్ heart rate వచ్చి ఇందులో 148 ఉంది. ఇది మా పెద్ద బాబుదండి. ఇప్పుడు నేను మీకు మా చిన్న బాబు అయితే చూపిస్తాను. ఇదైతే మా చిన్న బాబుది. ఇందాక నేను చెప్పాను కదా, ఇందులో నాకు ఆమె ఏజ్ 24 అంటే 23 అని వేసింది. ఇక పోనీలే అని నేను కూడా ఏమనలేదు, ఆమె కూడా ఏం చేంజ్ చేయలేదు, అట్లనే పెట్టింది. అయితే చూడండి, అయితే ఇది మా చిన్న బాబుదండి. వాడికి ఫీటల్ heart rate వచ్చేసి 123 ఉంది. ఇది నాకు తొందరగానే స్కాన్ తీశారు. మళ్ళీ నెక్స్ట్ టైం స్కానింగ్ రిపోర్ట్ చూపిస్తా ఆగండి. ఇక్కడ చూడండి మా చిన్న బాబుది. మళ్ళీ ఎన్టీ స్కాన్లో ఫీటల్ heart rate వచ్చేసి 167. అయితే నాకు నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు ఏంటంటే 150 బిలో ఉంటేనే బేబీ బాయ్, 150 ఎబో ఉంటే బేబీ గర్ల్ అని చెప్పారు. నేను ఇక్కడ మా చిన్న బాబుని చూసి నేను గర్ల్ అనుకొని ఫీల్ అయినా, అంటే సంతోషంగా ఫీల్ అయినా అన్నట్టు బేబీ గర్ల్ అని చెప్పి. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్తే మళ్ళీ స్కానింగ్ చేశారు. మళ్ళీ ఇక్కడ కూడా 159 వచ్చింది. అయితే గర్ల్ పుడుతుంది కావచ్చు అని అనుకున్నాను నేను. మళ్ళీ తీశారు స్కానింగ్. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు స్కానింగ్ రిపోర్ట్ చూపిస్తా. ఇక్కడ ఫీటల్ heart rate వచ్చేసి 157. మళ్ళీ డాప్లర్ స్కానింగ్ చూపిస్తాను ఆగండి. ఇక్కడ డాప్లర్ స్కానింగ్ వచ్చేసరికి 140 ఉంది. అరే నాకైతే నేను ఆగమైన అప్పటిదాకా 150 ఎబో వచ్చింది, ఇప్పుడు 140 వచ్చింది, చూద్దాం తీ అని చెప్పి చూసిన. ఆయన డెలివరీ అయినసరికి మా చిన్న బాబు అయితే పుట్టిండు. మళ్ళీ నేను అప్పుడు అనుకున్నా ఈ హార్ట్ రేట్ని బట్టి అయితే చెప్పరాదు, అదంతా ఫేక్ అని అనుకున్నా. ఈ వీడియో అయితే ఎందుకు పెట్టకూడదు ఉంది కదా అని చెప్పి అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా. హార్ట్ రేట్ని బట్టి అయితే బేబీ బాయ్ బేబీ గర్ల్ అని అయితే అసలు ఏం చెప్పలేమండి. పుట్టే వాళ్ళైతే మంచిగా హెల్తీగా పుట్టితే అయిపోతుంది. పాప అయినా సరే బాబు అయినా సరే ఎవరైనా సరే మంచిగా హెల్తీగా ఉంటే సరిపోతుంది మనకంతే. మదర్ అయినా పుట్టే బాబు అయినా పాప అయినా మంచిగా హెల్తీగా ఉండి హెల్తీ డెలివరీ అయితే సరిపోతుంది, అంతే అండి. ఈ హార్ట్ రేట్ని బట్టి అయితే ఎవరు అనేది ఏం చెప్పలేము. ఓకే అండి, thank you for watching this video. Subscribe చేసుకోండి నా ఛానల్ని, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you so much అండి.